ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. నేరం ఒకరిది, శిక్ష మరొకరిది. ఇది ఆడపిల్లల విషయంలో ప్రత్యేకంగా నిజమవుతుంది. దీనికి కారణం కూడా మరొక మహిళ అవుతుంది. శిరీష కేసులో ఇదే ప్రస్తుతం వెలుగు చూస్తున్నటువంటి ఉదంతం. శిరీష కేసులో కీలకమైనటువంటి తేజస్విని అనేటువంటి యువతి, ఆ యువతి గురించినే వీళ్ళిద్దరూ గొడవ పడ్డారని, ఆ తర్వాత దానికి సంబంధించినే ఎస్ఐ దగ్గరికి వెళ్ళడం, అటు ఆ సందర్భంగా ఎస్ఐ ప్రవర్తన కారణంగా శిరీష ఆత్మహత్య చేసుకోవడం, ఇటు పక్కన ఆమె ఎక్కడ బయట పెడుతుందని ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకోవడం, ఇది ఒకవైపు నాణ్యం కనబడుతుంది. దానికి సంబంధించిన ఫర్దర్ ఇన్వెస్టిగేషను ఇదంతా పక్కన పెడితే అత్యంత కీలకమైనటువంటి సమస్యను ఫేస్ చేస్తుంది మాత్రం ఈవేళ అందులో బాధితురాలుగా మిగిలిపోయి అటు కుటుంబానికి ఇటు పక్కన సమాజానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది. వాళ్ళిద్దరికి దూరంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి మాత్రం తేజస్విని. దీనికి ప్రధానమైనటువంటి కారణం తేజస్విని ఉదంతం ఇందులో వెలుగులోకి రావడం, తేజస్విని రాజీవ్తో రెండుసార్లు గడిపింది అనేటువంటి విషయం బయటపడటం, ఆవిడ ఆ గడిపినటువంటి కారణంగానే రాజీవ్ని నమ్మి తను హైదరాబాద్ దాకా రావటం, హైదరాబాద్కి చివరికి ఉద్యోగం కూడా షిఫ్ట్ చేసుకోవడం, ఉద్యోగం షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆ రాజీవ్ను శిరీష మ్యారేజ్ చేసుకోబోతున్నారన్నటువంటి విషయం క్లారిటీ వచ్చిన తర్వాత, అంతకుముందు రాజీవ్ ఫ్రెండ్ శిరీషగా తెలిసినటువంటి అమ్మాయి కాస్త అదే శిరీష వాళ్ళిద్దరికి భార్యాభర్తలు అన్నటువంటి విషయం బయటపడటం, భార్యాభర్తల్లాగానే ఉంటారన్నటువంటి నిజం తెలియడం, ఆ తర్వాత శిరీషకు కూడా అంతకుముందు రాజీవ్ తేజస్విని ఇద్దరూ కూడా ఫ్రెండ్స్ అనుకున్నది కాస్త రాజీవ్ తేజస్విని ఇద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని తెలియడం, ఆ తేజస్విని పెళ్లిని వదిలేసేయమని చెప్పి పట్టుబట్టడం, రాజీవ్ అందుకు నిరాకరించినటువంటి నేపథ్యంలోనే తేజస్విని మీదనే శిరీష డైరెక్ట్ కాన్సన్ట్రేట్ చేయడం, దీంతో తేజస్విని ఆగ్రహం వ్యక్తం చేసి రాజీవ్ను ప్రశ్నించడంతో తేజస్విని చితక బాదాడు రాజీవ్. దాంతోపాటు ఇటు శిరీష కూడా చేయి చేసుకుంది. ఇద్దరూ కలిసి తేజస్వినిని చితకబాదినటువంటి సమయంలోనే ఆమె పోలీసులకి ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదు ద్వారానే అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అప్పటికే శిరీషకి పెళ్ళయిందని కానీ ఆమెకు బిడ్డ ఉన్నారని కానీ ఇటు రాజీవ్ ఇద్దరిని కూడా డబుల్ గేమ్ నడుపుతున్నాడని, కాకపోతే అది వ్యక్తిగత సమస్య అన్నటువంటి ఉద్దేశంతో పోలీసులు వదిలిపెట్టేయడం, శిరీషతో తేజస్విని కాంప్రమైజ్ కావాలని ప్రయత్నించినటువంటి నేపథ్యం ఈ వ్యవహారంలో, ఎందుకంటే కుటుంబాలలో పరువులు పోతాయని. దీంతో సద్దుమణుగుతున్నటువంటి సమయంలో పెళ్లి మాత్రం తప్పనిసరిగా రాజీవ్ని చేసుకుంటానని చెప్పి తేజస్విని అంటాం. ఎందుకంటే ఒకసారి శారీరకంగా కలిసిన తర్వాత అతనే నా భర్తని ఆమె ఫీల్ అవ్వడం, ఆ ఫీల్ అయినటువంటి కారణంగానే శిరీష ఉదంతాన్ని ఇక్కడతో వదిలేస్తాను, శిరీషకి కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తున్నాను, ఆ తర్వాత మనిద్దరమే సంసారం, మనమే అద్భుతంగా బతుకుతామని చెప్పి రాజీవ్ చెప్పడంతో తేజస్విని అతనితో కలిసి ప్రయాణానికే కొనసాగించింది. కానీ ఆ విషయం తెలిసిన తర్వాత తట్టుకోలేనటువంటి శిరీష తేజస్విని బెదిరించడం, ఆ బెదిరింపు కాల్స్ని బేస్ చేసుకునే ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత ఆ కేసులో ఇంత దాకా జరిగిపోయింది. కానీ ఇక్కడ తేజస్విని ఈరోజు రెండు రకాలైన సమస్య ఫేస్ చేస్తుంది. ఒకటి కుటుంబ సభ్యుల నుండి, మరొకటి సమాజం నుండి. కుటుంబ సభ్యులు పూర్తిగా ఆమెని దూరం పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అందులో కీలకమైనటువంటిది ఆమెకి రక్త సంబంధికులు, ఇటు కుటుంబంలో ఉన్నటువంటి అత్యంత సన్నిహితులు, ఇంతవరకు కూడా ఆమె వల్ల ఉద్యోగాలు పొందిన వాళ్ళు, వాళ్ళ బిడ్డలకి జీవితాల్ని తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఆమెని అవమానకరంగా మాట్లాడడంతో పాటు ఒక రకమైనటువంటి ఫ్యామిలీ బాయ్కాట్ చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇంకొక పక్కన సమాజంలో ఉద్యోగపరంగా మాత్రం ఆమెకి ఆ కుటుంబ ఉద్యోగంలో ఉన్నటువంటి సహ ఉద్యోగులు సహకరించడం, వాళ్ళు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించడం, ఆమెకి సంబంధించినటువంటి సంస్థ వాళ్ళు కూడా మెచ్యూర్డ్గా ఆలోచించి ఆమెని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయడంతో ఈ వ్యవహారంలో ఒక మేర సఫిషియెంట్గా ఆవిడ ప్రశాంతంగా ఉండగలిగింది. కానీ రెగ్యులర్గా వచ్చినటువంటి ఈ తరహా కుటుంబ సభ్యుల నుంచి కానీ బంధువర్గం నుంచి కానీ ఎదుర్కొంటున్నటువంటి సమస్య మాత్రం తీవ్రమైనటువంటి మనోవేదనని మిగిల్చింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఒకటే కనబడుతుంది. ఈ ఉదంతంలో ఆమె పేరు బయటికి రావడంతో, ఆ పేరుని మొత్తం కుటుంబ సభ్యులకి అందరికీ తెలియడంతో తీవ్రమైనటువంటి మనోవేదకు కారణమైంది. నిన్న మొన్నటి దాకా ఆవిడ వల్ల లబ్ధి పొందినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఆమెనే ఏలెత్తి చూపెట్టడం, ఇందులో మహిళలే ఎక్కువగా వేలెత్తి చూపెట్టడం, ఈ వ్యవహారం అంతా పోలీసులకి చెప్పుకుని ఆవేదన వ్యక్తం చేసేటువంటి పరిస్థితి తేజస్వినిది. ఆ ఆవేదనని ఏం చేయాలో పోలీసులు కూడా తెమల్చలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి, తేజస్విని ఉద్యోగానికి కూడా ముందు ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పటికీ కూడా ఉద్యోగం వాళ్ళు పర్వాలేదు, ఇట్లాంటి సమస్యలు జీవితంలో ఉంటాయని ఆ సంస్థ యాజమాన్యం సహకరించడంతో కొంతమేర తేజస్విని సఫిషియెంట్గా ఉన్నా ఇటు కుటుంబ సభ్యులు పక్క నుంచి కానీ అటు పక్కన బంధువర్గం నుంచి కానీ వచ్చినటువంటి థ్రెట్స్ నుండి మానసికంగా తీవ్ర మనోవ్యధ చెందుతుంది. ఇందులో ఒకటే ఆలోచించుకోవాలి, శిరీష అంటే పెళ్ళయింది, బిడ్డున్నా కూడా ఇక్కడ రాజీవ్తో సంబంధాలు ఉన్నాయి అన్నటువంటి కోణంలో ఆలోచించినా తప్పేం లేదు. రాజీవ్ అంటే ఇద్దరిని వాడుకునేటువంటి ప్రయత్నం చేశాడు, కేసులు పెట్టించుకునేటువంటి ప్రయత్నం, హషప్ చేసేటువంటి ప్రయత్నాలు చేశాడు, అతన్ని వేలెత్తి చూపెట్టినా పర్వాలేదు. కానీ తేజస్విని ఏం తప్పు చేసింది? ఎక్కడో బెంగళూరులో తన ఉద్యోగం తను చేసుకుంటూ పరిచయమైనటువంటి వ్యక్తి పెళ్లి చేసుకుంటానని నమ్మిస్తే, తన జీవితంలో కీలకమైనటువంటి ఘట్టం అతనితో గడిపితే ఆ అది వాస్తవంగా తొందరపాటే. కానీ పెళ్లి చేసుకుంటానని ఇతను నమ్మించడం వల్లనే ఆమె కలిసింది. చివరికి అతగాడు మోసగాడని తెలిసిన తర్వాత కూడా అతన్ని మార్చుకోవడానికే ప్రయత్నం చేసింది. కానీ అతను మారకపోవడం, ఒక పక్కన మారినట్టు నటిస్తూ ఇద్దరితో డబుల్ గేమ్లు ఆడుతూ ఉండటంతో అసలు విషయం తేల్చమని న్యాయస్థాన పోలీసుల దగ్గరికి వెళ్ళింది, న్యాయం కోసం వెళ్ళింది. అంటే ఆమె ఒక పోరాడింది. మొదట తను చక్కగా చదువుకుని ఓ పక్కన కుటుంబాన్ని పోషించే మహిళ, ఇంకో పక్కన తన కుటుంబానికి సంబంధించి చెల్లెలకి, వాళ్ళ తల్లికి, వాళ్ళందరికీ అవసరమైనటువంటివన్నీ కూడా చూసుకున్నటువంటి యువతి, ఇవాల్టి రోజుల్లో కూడా కుటుంబ బాధ్యతలు తీసుకున్నటువంటి యువతి. మూడవది, సభ్య సమాజంలో చక్కటి స్థానాల్లో ఒక మంచి ప్రొఫెషనల్గా ఎదిగినటువంటి అమ్మాయి. నాలుగవది, ఆ తరువాత ఎట్లాంటి ఉదంతంలో తను తనని ప్రేమించినటువంటి వ్యక్తి, తను ప్రేమించినటువంటి వ్యక్తి కాబట్టి రాజీవ్ని నమ్మింది, తనతో గడిపినటువంటిది ఒక్కటే అమ్మాయి చేసినటువంటి తప్పు. ఆ తర్వాత విషయం తెలియగానే తను స్టాండర్డ్గా నిలబడింది, న్యాయం కోసం నిలబడి పోరాటం చేసింది. అట్లాంటి అమ్మాయికి సాధారణంగా ఎవరైనా సరే బాధితురాలు కాబట్టి అండగా నిలవాలి. అండగా నిలవాల్సినటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి విమర్శలు చేయడంతో పాటుగా అమ్మాయిని టార్గెట్ చేస్తూ ఉండటంతో పడేటువంటి క్షోభ మహిళలకే తెలుస్తుంది. ఇంకొక మహిళ అట్లాంటి బాధితురాలుగా మిగిలినప్పుడు సహకరించి అమ్మాయిల ఆత్మస్థైర్యాన్ని నిలపాల్సినటువంటి మహిళలు ఎందుకు ఇలాంటి ఆలోచన చేస్తున్నారు? అలాగే మిగతా సమాజంలో కూడా కొన్ని రకాలైనటువంటి విచిత్రమైనటువంటి కామెంట్స్, ఇది సరైనటువంటిదేనా? ఒక్కసారి ఆలోచిద్దాం. మన ఇళ్లల్లోనో మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు తప్పు చేయకుండా ఉండటానికి ఈ ఉదంతాన్ని చెప్పచ్చు. అదే సమయంలో బాధితులుగా మిగిలేటువంటి వాళ్ళు రేపొద్దున ఇట్లాంటి అవమానాలు ఫేస్ చేస్తారు కాబట్టి భవిష్యత్తులో బయటికి చెప్పుకోవడానికి కూడా భయపడేటువంటి వాతావరణం అవసరమా? దీనికి కారణమవుతోంది ప్రత్యేకించి మహిళా సమాజం అవడం సరైన పద్ధతేనా? మహిళలు ఈ విషయంలో జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు మోసపోరు, మోసం జరగదు అనుకోవడం కష్టం. జరిగిన తర్వాత మనం ఏ విధంగా అండగా ఉంటాం, అదే సమయంలో ఇట్లాంటి ఉదంతం ఇంకొకరికి జరగకుండా ఎట్లా చూడాలి, ఈ రెండూ కూడా మహిళా లోకం కళ్ళు తెరిచి పూర్తిగా తమ వర్గానికి సపోర్ట్ చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇంకొక వైపున భవిష్యత్తులో కూడా యువతులు ఎవరైతే వాళ్ళ ఫేస్బుక్లోనో లేకపోతే ఫోనుల ద్వారానో ఫ్రెండ్షిప్ల ద్వారానో పరిచయం అయ్యి ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించాక పెళ్లి చేసుకోవడం తప్పు కాదు. అది ఒప్పించి చేసుకుంటారా ఒప్పించకుండా చేసుకుంటారా ఇది కూడా వ్యక్తిగత వ్యవహారం. కానీ పెళ్ళికి ముందే జీవితాలను అర్పించుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దు. అట్లాగా అడిగేటువంటి వాడు కూడా స్వార్థపరుడే అని గుర్తించండి. లేదా మిమ్మల్ని రేపు పొద్దున ఏదన్నా కాంట్రవర్సీ వచ్చి ఇబ్బంది అయితే దానికి బలయ్యేది మీరే అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తించుకోండి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.